హలో, కాంగ్రెస్ పార్టీ వారు అధికారంలోకి వస్తే మేము అలా చేస్తాం, ఇలా చేస్తాం, ఇవి చేస్తాం, అవి చేస్తామని చెప్పి నెగ్గారు. కానీ నిన్న అనగా శుక్రవారం మార్చి 29వ తారీఖుని 2000 రూపాయలే పెన్షన్ పడ్డది. 4000 చేస్తామన్నారు, ఇంకా 2000 మాత్రమే ఇస్తున్నారు. గ్యాస్ కూడా 500 రూపాయలకి ఇస్తామని అన్నారు. 855 రూపాయలు గ్యాస్కి తీసుకున్నారు మార్చి నెలలో కూడా. కానీ 500 మిగుల్చుకుని మిగతా డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు చేయలేదు. 40 రూపాయలు మాత్రం బ్యాంక్ అకౌంట్లో పడ్డాయని చాలామంది పబ్లిక్ చెప్పుకుంటున్నారు. ఇలా చేస్తే కాంగ్రెస్కి ఇంకా విలువ ఎక్కడుంటుంది? ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చారు? ఏమీ నెరవేర్చలేదు. ఇదంతా ఒట్టిది అనే అపోహలో ఉన్నారు చాలామంది. ఈ ఇచ్చిన మాటలన్నీ తొందరలో నెరవేర్చకపోతే కాంగ్రెస్ పార్టీ విలువ పోతుంది. మంచి పేరు నిలబెట్టుకోవాలంటే హామీలు ఇచ్చిన వెంటనే 100 రోజులు అన్నారు. 100 రోజులు పైన అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా నెరవేర్చలేదు. తొందరగా నెరవేర్చితేనే మళ్ళీ మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. చాలామంది పబ్లిక్ అభిప్రాయం కూడా ఇదే నాకు తెలిసినంత వరకు. కనుక కాంగ్రెస్ పార్టీ వారు స్పందించి తొందరగా అమలు చేయాలని కోరుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.